అప్పట్లో ఉండే పిల్లలు, ఇప్పట్లో ఉండే పిల్లలు, ఈ జనరేషన్ వాళ్ళు, అప్పటి జనరేషన్ వాళ్ళు ఎలా ఉండేవాళ్ళు ఇవాళ మీకు చెబుతున్నాను. నాకు తెలిసినవన్నీ రాసుకుని మరి మీ ముందు చదువుతున్నాను. అప్పట్లో పిల్లలం ఎలా ఉండేవాళ్ళమంటే, అమ్మ నాన్న ఏం చెబితే అదే కరెక్ట్ అనేలా ఉండేవాళ్ళం. పిల్లలం అమ్మకు ఇంట్లో పనులకు సహాయం చేసి ఏదైనా అవసరమైతే తెచ్చి పెడుతూ, ఏదైనా ఈ పనులు చేసుకుంటూ ఆడుతూ పాడుతూ స్కూల్కు వెళ్ళేవాళ్ళం. అమ్మ నాన్నకు చేదోడు వాదోడుగా కూడా ఉండేవాళ్ళం. అమ్మ ఏం చేస్తే అదే అమృతం అనుకుని తినేవాళ్ళం. చద్దన్నం పెట్టినా చాలా సంతోషంగా తిని స్కూల్కు వెళ్ళేవాళ్ళం. ఇంట్లో చిరుతిళ్ళు తినడమే తెలుసు కానీ బయట తిళ్ళు తినడం అస్సలు తెలియదు. అంటే ఇంట్లో మురుకులు కానీ కజ్జికాయలు ఇలా బోలెడన్ని చేసేవాళ్ళు అమ్మ వాళ్ళు. అవే తినేసి వెళ్ళేవాళ్ళం. మన ఇంటికి చుట్టాలు వచ్చేవాళ్ళు, మనము అమ్మమ్మ వాళ్ళ ఇళ్ళకి వెళ్ళేవాళ్ళం. అందరూ కలిసి ఎంచక్కా గవ్వలాట, తొక్కుడు బిళ్ళ, ఈ దాగుడు మూతలు, క్యారమ్స్ కానీ ఇంకా ఎలా ఎన్నో గేమ్స్ కానీ అలా ఆడుకునేవాళ్ళం. పెద్దలంటే గౌరవం కూడా చాలా ఇచ్చేవాళ్ళం. పెద్దవాళ్ళు మనం పైన కూర్చున్నప్పుడు పెద్దవాళ్ళు ఎవరైనా వస్తే టక్కున లేచి పక్కకు వెళ్ళేవాళ్ళం. ఇప్పటి పిల్లలు ఇప్పట్లో అమ్మ నాన్న చెప్పిందే వింటారు కానీ వాళ్లకు నచ్చి వింటారు అని అనుకుంటారు కానీ వాళ్లకు నచ్చితేనే చేస్తారు, లేదంటే ఏడ్చి గోల చేస్తారు. అప్పుడు మనం పోనీలే అని వాళ్లకు కావాల్సింది చేసేస్తాం. ఇప్పుడు పిల్లల్ని స్కూల్కు పంపాలంటే తల్లిదండ్రులు ఇద్దరూ కష్టపడాలి. అయ్యో ఏది తింటారో అదే చేసి పెడదాం పాపం, లేకపోతే పిల్లలు ఆకలితో ఉంటారు. ఇప్పుడు పిల్లలు స్కూల్కు పంపాలంటే తల్లిదండ్రులు ఇద్దరూ కష్టపడాలి. తల్లి వంటలు చేసి అన్ని విధాలుగా వాళ్ళకి ఏది ఇష్టమో అది చేసి పెట్టడానికి, తండ్రి వాళ్లకు పుస్తకాలకు వాటికి ఉద్యోగం చేసి రావడం సహజం. కానీ ఇప్పుడు ఉద్యోగాలు ఇద్దరూ చేస్తున్నారు. పిల్లల చదువుల గురించి మంచి చదువులు చదివించాలని. పిల్లలే ప్రపంచం మనకు. వాళ్ళకేమో రోజు రోజు తిండి కోసం ఎంత ఖర్చు చేసినా మళ్ళీ ఎక్కడికైనా వెళితే ఈవేళ తింటున్నాము అనేలా వింతగా ప్రవర్తిస్తారు కొంతమంది పిల్లలు. ఇది మనం చేసే తప్పే. ఒకరు ఇద్దరు పిల్లలు ఉంటారు, వాళ్ళని ఏమీ అనలేము. ఒకవేళ అన్నా కూడా ఏం ఫీల్ అవుతారో పాపం పిల్లలు అని మళ్ళీ మనమే బాధపడతాం. వాళ్ళను మళ్ళీ మళ్ళీ పలకరిస్తాము. అయినా మనమేదో తప్పు చేసినట్టు పిల్లలు చూస్తారు. ఇక ఇప్పుడు టీవీలు ఫోన్లు వచ్చాక పిల్లలు ఒక మాట మాట్లాడితే అమ్మయ్య అనుకుని చాలా సంతోషపడతాం ఇప్పటి తల్లిదండ్రులం.
మనమే లేవు అన్నా కూడా లేచి పక్కకు వెళ్ళరు ఎవరైనా ఇంటికి వస్తే పెద్దవాళ్ళు. ఇలా చెబుతూ పోతే ఇంకా చాలా చాలా ఉంటాయి. కానీ మనము ఇప్పటి జనరేషన్లో అప్పటి వాళ్ళే చాలా బెటర్. ఎందుకంటున్నానంటే వాళ్లకు మనం సహాయం చేసేవాళ్ళం, చేసి మరీ అన్ని పనులకు స్కూల్కి వెళ్ళేవాళ్ళం, అన్నీ చేసుకునేవాళ్ళం. కానీ ఇప్పుడు పిల్లలు అలా కాదు. వాళ్ళకి ఏది నచ్చుతుందో అదే మనం చేస్తున్నాము. మనది తప్పు అనుకోవాలా, రైట్ అనుకోవాలా కూడా తెలియని అయోమయ స్థితిలో మనమంతా ఉన్నాం. ఎందుకంటే ఏదో ఇంకా ఉన్నదే ఒక్కరు ఇద్దరు ఉంటున్నారు ఇప్పుడు కాలంలో. వాళ్లకు మనం అన్నీ సమకూరుద్దాము అనే ఆలోచనలో ఉంటాం మనం. అప్పట్లో అలా కాదు. ఒకరున్న ఇద్దరు ముగ్గురు నలుగురు పిల్లలు. ఇంకొకటి అప్పటి కాలాలే వేరు, మనం పెరిగిన వాతావరణమే వేరు. ఇలా చెబుతూ పోతే చాలా చాలా ఉన్నాయి. ఎందుకంటే పిల్లలే మన ప్రాణం ఇప్పుడు. అప్పుడు వాళ్లకు ప్రాణం ఉన్నా ఒక మాదిరి పర్వాలేదు. అప్పుడు తల్లిదండ్రులు చాలా అదృష్టవంతులు మన అమ్మానాన్నలు. ఎందుకంటే వాళ్లకు మనము చేసాము, మళ్ళీ రిటర్ను చేయించుకునేవాళ్ళం. కానీ ఇప్పుడు అలా కాదు. ఎంతసేపు ఉన్నా మనం చేయడమే ఉంటుంది, కానీ వాళ్ళ నుంచి మనం ఆశించాలన్నా కొంతవరకు ఆలోచించాల్సి వస్తుంది. కొంతమంది పిల్లలు ఉన్నారు, మంచి వాళ్ళు ఉన్నారు, లేదని చెప్పను. ఇప్పుడు మా బాబు ఉన్నాడు, చాలా బాగుంటాడు. కానీ కొన్ని విషయాలలో కొద్దిగా ఇబ్బంది పెడుతూ ఉంటాడు. సరే ఓకే, ఈ విషయంలో పర్లేదు కదా వాడు, ఆ విషయంలో అలా ఉన్నాడు అనుకొని అలా సర్దుకొని పోవాలి. ఎందుకంటే మనం పెద్దవాళ్ళం, తల్లిదండ్రులం, వాళ్లకు ఎంతైనా మన పిల్లలే కదా ఏదున్నా. ఇంతే మన లైఫ్ మాత్రము అడ్జస్ట్మెంట్ లైఫ్. ఇప్పుడు ఈ జనరేషన్ వాళ్ళకున్నంత ఫెసిలిటీసు లేవు, ఏదీ లేదు మనకు. కానీ మనం చాలా అసలు పెద్దవాళ్లకు పనులు చేసి పెట్టాము, మనము కష్టపడి అన్నీ చేసుకున్నాము. కానీ ఈ జనరేషన్ వాళ్ళది చాలా అదృష్టము అనుకోవచ్చు. ఒకవైపు వాళ్ళు కష్టపడుతున్నారేమో అని మనము అనుకోవచ్చు. ఓకే, పని ఉంది, ఇంకా ఉంటాను మరి. ఇంకోసారి ఏదైనా వీడియో, నాకు చాలా ఇష్టం ఇలా మాట్లాడాలని, కానీ ఫస్ట్ టైం నేను ఇలా వీడియో అంటే నా ఫేస్తో ఇలా మీ ముందుకు రావడం. ఓకే, బాయ్ మరి, ఉంటాను. మీ సరితా రవి ప్రకాష్.